మొగ్గలన్నీ విచ్చుకున్న పూల తోటలో శాంతి, ప్రేమ, కరుణ, స్నేహం, శ్వాస పూలరేకులపై కురిసే ఏ క్షణం ఏ చరిత్ర బిందువై మెరుస్తోందో కదా. ఏ బిందువుపై ఏ సూర్యకిరణం రంగురంగుల దారాలు దారులు పరుస్తుందో కదా. ఏ దారి సమభావంగా ఉద్భవిస్తుందో కదా. ఎవరెవరు యోచిస్తారు అలా? చినుకు పూల రెక్కల సీతాకోక చిలుక తప్ప. ఆ చినుకు పూల రెక్కల సీతాకోక చిలుక కోసం కొన్ని కలలు, కొన్ని ఆరాధనలు మిలమిలలాడుతూ పాటల్లా కవితల్లా అంతటా పెనవేసుకునే క్షణంలో చినుకు పూల రెక్కల సీతాకోక చిలుకతో పాటు శాంతి, ప్రేమ, స్నేహం, కరుణ, శ్వాస ఇంకా ఏ ఏ స్వప్నాలు మేల్కొని ఉంటాయో. అంతెందుకు, ఈ పూల రెక్కలపై కురిసే వీక్షణ ఏ చరిత్ర బిందువై మెరుస్తోందో కదా. ఏ బిందువుపై ఏ సూర్యకిరణం రంగురంగుల దారులు పరుస్తుందో కదా. ఎంత అద్భుతం కదా! అందమైన ఈ పచ్చదనాలపై విహరించే మనసు రెక్కలతో ఆనందానుభూతులు చవిచూసే ఎన్నో హృదయాలు. పూల పరిమళాలే కాదు, సీతాకోక చిలుకలు, కోయిల స్వరాలు అన్నీ కలిసి ప్రకృతి ఒడిలో పరవశిస్తూ ఉంటే ఆ అనుభూతి, ఆ అనుభవం ఎంత అద్భుతమో కదా. పచ్చదనాల వేకువలో విచ్చుకున్న విరులన్నీ స్వచ్ఛమైన సుగంధాల పరిమళాలతో అలరిస్తు అలరిస్తుంటే ప్రతి మనిషికి ఎంత ఆహ్లాదమో కదా.